బాబాగారు చెప్పిన కొన్ని అమృత వాక్యాలను మనం ఇప్పుడు తెలుసుకుందామండి. పూచకు పుల్లనైనా సరే నీ గురువుగా భావించి అచంచల విశ్వాసంతో అంటి పెట్టుకోగలిగితే తప్పక గమ్యం చేరుతావు. ఇది నీ స్వంత ఇల్లు. నేను మాత్రమే ఇక్కడ ఉంటాను. తరచుగా ఇక్కడికి వస్తూ ఉండు, సరేనా? నీకేది అవసరమైనా నన్ను అడగడానికి సంశయించకు. నువ్వు ఎటువంటి ఆందోళన చెందకుండా నీకు సంతోషాలనిచ్చే పనిని చేస్తూ ఉండు. దైవం నీ పట్ల ఎంతో దయగా ఉంటాడు. అల్లా బలా కరేగా. భగవంతునికి తన కర్తవ్యం బాగా తెలుసు. ఆయన పనులలో మనం కల్పించుకోకూడదు. చెడు మాటలతో ఎవరినైనా బాధ పెడితే నన్ను బాధ పెట్టినట్లే. కానీ ధైర్యంతో బాధను సహిస్తే నన్ను ఎల్లప్పుడూ సంతోషపరిచినట్లు. ప్రపంచమున మీకు ఇష్టమొచ్చిన చోటుకు పోవుము. నేను మీ చెంతనే ఉంటాను. నేను మీ శరీరంలోనే ఉన్నాను. నా నివాస స్థలము మీ హృదయం నందే కలదు. హృదయపూర్వకంగా నీ గురువునకు ప్రేమించుము. వారిని సర్వస్వ శరణాగతి వేడుము. భక్తితో వారి పాదములకు మ్రొక్కుము. ఇట్లు చేసినచో సూర్యుని ముందు చీకటి లేనట్లు నువ్వు దాటలేని భవసాగరము లేదు. షిరిడీ నుండి ఎవ్వరూ ఒట్టి చేతులతో తిరిగి వెళ్ళరు. నా భక్తుల కొరకు నేను బాధపడతాను. నా భక్తుల కష్టములన్నీ నావే. నా భక్తులను నేనెన్నటికీ పతనం కానివ్వను. ఈ విషయంలో సందేహమే వద్దు. మీ ఆలోచనలు మీరు చేయు పనులు నా కోరికే వినియోగించుము. నేనెప్పుడూ కూడా మీ చెంతనే ఉండి పిలిచినా పలుకుతాను. నేనెప్పుడూ కోరేది మీ ప్రేమను మాత్రమే. నాకు శరణు పొందండి. మీ భారాన్ని నేను వహిస్తాను. నాకు పగ్గాలు అప్పగించండి. నేను మిమ్మల్ని చివరికంట గమ్యం చేరుస్తాను. నా భక్తులు నన్నెట్లు భావిస్తారు, నేను వారిని ఆ విధముగానే అనుగ్రహిస్తాను. శ్రీ కుమరవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయం. గురువుగారి ఫోన్ నెంబర్ 9000964941.